Mathchem Madeeasy. మన ఛానల్లో వచ్చేటువంటి ఎడ్యుకేషనల్ వీడియోస్ని మీరు ఎంతో
కాదు.
ఎంతో ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి అందరికీ. అయితే చాలామంది నన్ను అడిగినటువంటి విషయం ఏంటంటే, ఎడ్యుకేషనల్ వీడియోస్ అన్నీ చేస్తున్నారు, స్టూడెంట్స్కి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి, కానీ పేరెంట్స్గా మాకు కానీ లేకపోతే మాకు ఉపయోగపడేటువంటి విషయాలు ఏమన్నా మీరు చెప్పొచ్చు కదా అని అడగడం జరిగింది. దానికోసం నేనైతే కొత్తగా ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. 2026 జనవరి 1వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రాం మొదలెడదాం అనుకున్నాను. అయితే నిన్న కుదరకపోవడం వల్ల ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇలా 365 డేస్ ఈ కాన్సెప్ట్ అయితే కనుక ఉంటుందండి మనకి. అయితే మనకి ఇప్పుడు మీకు చేసేటువంటి వీడియోకి మనం అమ్మమ్మ మాట అనేటువంటి ఒక టైటిల్ ఇవ్వడం కూడా జరిగిందండి. ఈ అమ్మమ్మ మాటలో డైలీ కూడా 365 రోజులు ఒక్కొక్క లైవ్ చొప్పున మీ ముందుకు రాబోతుంది. అయితే ఈ వీడియోస్ని కూడా మీరు చాలా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఒక రోల్ మోడల్ ఎవరో ఒకళ్ళు ఉంటుంటారు. అలాగా నా లైఫ్లో పర్సనల్గా నా ఫస్ట్ రోల్ మోడల్ ఎవరంటే మా అమ్మమ్మ గారు. ఆ తర్వాత
దూరంగా పెట్టుకో.
అమ్మమ్మ మాత్రమే కాకుండా నానమ్మ కానీ, ఆ తర్వాత నాకు దగ్గరగా పెరిగినటువంటి నా చుట్టుపక్కల ఉన్నటువంటి మా పెద్దవాళ్ళు కానీ, నా స్నేహితులు కానీ, అలాగే నా యొక్క టీచర్స్, వెల్విషర్స్ అందరి దగ్గర నుంచి నేను తెలుసుకున్నటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ లైవ్లో మాట్లాడుకుందాం. అయితే లైఫ్లో అమ్మ తర్వాత అంతటి ప్రేమ కురిపించేటువంటి వ్యక్తులు ముఖ్యంగా అంటే నాన్న కూడా ఉంటారు యాక్చువల్గా, కానీ ఎవరి కిడ్కి కూడా అమ్మ తర్వాత అమ్మలా అనిపించేటువంటి వాళ్ళు అమ్మమ్మ, అలాగే నానమ్మ. వీళ్ళిద్దరు దగ్గర కూడా మనకి ఎక్కువగా ఎఫెక్షన్ అనేది ఉండడం జరుగుతుంది. అయితే ఈ ఎఫెక్షన్ ఉండడం జరుగుతుంది కాబట్టి వాళ్ళ దగ్గర పెరుగుతున్నప్పుడు మనం కొన్ని కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుంటూ ఉంటాం. ఆ విషయాల గురించి మనం ఆ విషయాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని మనం గ్రహించం. చిన్నప్పుడు పుట్టి పెరుగుతున్నప్పుడు ఆ విషయానికి వాళ్ళు చెప్పినటువంటి మాట యొక్క మీనింగ్ని తెలుసుకునేంత జ్ఞానం మనకు ఉండకపోవచ్చు. కానీ తర్వాత ఒకానొక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడారు, అప్పుడు ఏమి చెప్పారు అనేటువంటి దాని గురించి ఒక అర్థం చేసుకుంటే దాంట్లో జీవిత సత్యాలు దాగి ఉంటాయి. దానికోసం మనం ఏం చేయాలంటే కనుక ప్రతిసారి కూడా మనం ఆ విషయాలన్నీ కూడా ఒక్కొక్కసారి గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి సందర్భాలు కూడా ఉంటుంటాయి. దానికోసం మనం ఏం చేయాలంటే కనుక ప్రత్యేకించి జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరం లేదు. మన లైఫ్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా ఒక ఆనందం వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా బాధ కలిగినప్పుడు ఆ విషయం మనకి గుర్తుకొస్తుంటుంది. ఆ గుర్తుకొచ్చినటువంటి విషయాన్ని అదిగో ఇదివరకు మా పేరెంట్స్ చెప్పారు, లేకపోతే మా నాన్నమ్మ గారు చెప్పారు, లేదా మా అమ్మమ్మ గారు చెప్పారు అనేటువంటి విషయం మనకి తెలుస్తుంటుంది. సో దానికోసం మనం ప్రతిసారి కూడా మన లైఫ్లో వచ్చేటువంటి విషయాలన్నీ కూడా మనం లైఫ్లో ఏదైనా ఒక సక్సెస్ సాధించాలి అంటే దానికి ఖచ్చితంగా మన చుట్టూ ఉన్నటువంటి పర్సన్స్లో ఎవరో ఒకళ్ళు మనకి మోరల్గా కానీ, లేకపోతే కనుక ఫైనాన్షియల్గా కానీ సపోర్ట్ చేస్తుంటారు. ఇక్కడ మనం టైటిల్లో చూసినట్లయితే అమ్మమ్మ మాట అనేటువంటి టైటిల్ పెట్టడం జరిగింది. కానీ అమ్మమ్మ మాట అనేటువంటి టైటిల్ పెట్టాను కాబట్టి నేను చెప్పేటువంటి ప్రతి విషయం కూడా మా అమ్మమ్మ గారి దగ్గర నేర్చుకున్నదని అయితే నేను చెప్పను. అయితే నేను మీకు ఇందాకే చెప్పాను, నా లైఫ్లో ఫస్ట్ రోల్ మోడల్ మా అమ్మమ్మ గారు కాబట్టి ఆవిడ పేరు మీద నేను అమ్మమ్మ మాట అనేటువంటి కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. అయితే ఈ అమ్మమ్మ మాటలో మనం ప్రతిరోజు కూడా ఏదో ఒక విషయం గురించి చెప్పుకుందాం అనుకున్నాం కదా. దానికోసం నేను ఈ కొత్త సంవత్సరంలో 365 రోజులకి సరిపడా ఉపయోగపడే విధంగా ఒక డైరీని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది గీతా దైనందిని అనేటువంటి గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారిది. అయితే ఇది ఓంకార్ కరటూరి గారు హాయ్ చెప్పారండి. హాయ్ ఓంకార్ కరటూరి. అయితే ఈ గీతా దైనందిని అనేటువంటి బుక్ని మనకి ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరంటే కనుక విజయశ్రీ రామారావు గారు, ఎల్ఐసి ఏజెంట్ గారండి. మనకి ఆయన గుమ్మంపాడులో ఉంటారు. ఆయన నాకు ప్రజెంట్ చేయడం జరిగింది. Thank you Vijay గారు, పులపర్తి విజయశ్రీ రామారావు గారు అనమాట. పైగా ఈ దీంట్లో కనుక చూసినట్లయితే గీతా దైనందిని అనేటువంటి దాంట్లో చూసినట్లయితే 365 రోజులకి కూడా సంబంధించినటువంటి ఈ ప్రతిరోజు కూడా భగవద్గీతలో ఒక శ్లోకం అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దాని మీనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అవి ఏంటనేది మనం చూసినట్లయితే కనుక ఇక్కడ ప్రతిసారి రోజు కూడా ఇలా మనం భగవద్గీతకు సంబంధించినటువంటి వరకు కూడా ఏదో ఒక వాక్యం, ఏదో ఒక శ్లోకం తెలుసుకుని ఆ శ్లోకం యొక్క మీనింగ్ కూడా మనం నేర్చుకోవచ్చు అనమాట. అయితే దాంట్లో ఈ శ్లోకం కూడా నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ శ్లోకం కనుక చూసినట్లయితే ఇక్కడ మీరు ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మమాకాః పాండవైశ్చైవ మమ కుర్వత సంజయ అని రాశారు. అంటే దీని మీనింగ్ చూసినట్లయితే కింద ఇచ్చారు. ధృతరాష్ట్రుడు పలుకుతున్నాడంట, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులైనటువంటి ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరి ఉన్నటువంటి నా కుమారులను పాండుపుత్రులను ఏమి చేసిరి? అంటే ఇక్కడ యుద్ధానికి రెడీగా ఉన్నటువంటి ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రానికి వెళ్ళారు కదా వీళ్ళు. ఆ కురుక్షేత్రంలో ఏం జరుగుతుంది అనేటువంటి ధృతరాష్ట్రుడు సంజయుడిని అడగడం జరిగిందనమాట. ఇది మొదటి రోజుకు సంబంధించి భగవద్గీతకు సంబంధించినటువంటి శ్లోకం అనమాట. అయితే ఇంకా అమ్మమ్మ మాట విషయానికి వస్తే కనుక ఆంగ్ల సంవత్సరాది జనవరి 1వ తారీఖు అమ్మమ్మ మాటలో ఫస్ట్ ఇదైతే కనుక మా అమ్మమ్మగారి దగ్గర నేర్చుకున్నటువంటి విషయం అనమాట అండి. ఇది ఇక్కడ చూసినట్లయితే మనం ఎక్కడికి వెళ్ళినా ఫలానా వారి అబ్బాయి అని అనిపించుకోవాలి. మా అమ్మమ్మగారు ఎప్పుడు కూడా ఈ విషయం చెప్తూ ఉండేవారు నాకు. మనం ఎక్కడికి వెళ్ళినా ఎంతమందిలో తిరిగినా మన యొక్క పేరు ఫలానా వాళ్ళ అబ్బాయిరా, ఇలాగ ఎంత బాగా ఉన్నాడు, ఎంత బాగా చదువుకున్నాడు, ఎంత మంచి పొజిషన్లో ఉన్నాడు అని అనిపించుకోవాలి అని చెప్పేవారు. అప్పట్లో అంటే పలానా వాళ్ళ అబ్బాయి అని అనిపించుకోవాలంటే కానీ నేను ఏమనుకునేవాడిని అంటే ఏదో జస్ట్ అడ్రస్సే కదా, పలానా వాళ్ళ అబ్బాయి అంటే కనుక ఏదో సుబ్బారావు గారు అబ్బాయో లేకపోతే నాగమణి గారు అబ్బాయో అని చెప్పారంటే కనుక దాని అర్థం మనం పలానా వాళ్ళ తాలూకా అని చెప్పడమే కదా, దాంట్లో అంత పెద్ద విషయం ఏముందిలే అని తర్వాత కాలేజీ చదువుకునే రోజుల్లో తెలుసుకోవడం జరిగింది. సో మనం ఎక్కడికి వెళ్ళినా ఫలానా వారు అబ్బాయి అని అనిపించుకోవాలి అనే దాంట్లో మీనింగ్ చూసినట్లయితే మన యొక్క ప్రవర్తనని మన తల్లిదండ్రుల యొక్క పెంపకాన్ని తెలియజేస్తుంది. మన ప్రవర్తన మన తల్లిదండ్రుల యొక్క పెంపకాన్ని తెలియజేస్తుంది. అంటే మన యొక్క బిహేవియర్ కానీ యాటిట్యూడ్ కానీ కరెక్ట్గా ఉన్నాయంటే మన తల్లిదండ్రుల యొక్క పెంపకం బాగున్నట్లు లెక్క. అలాగే మన ప్రవర్తన వల్ల తల్లిదండ్రులకు కూడా కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. సో ఆ కీర్తి ప్రతిష్టలు పెరుగుతున్నప్పుడు ఏంటనేది కనుక చూసినట్లయితే ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి గుర్తింపు ఎవరి వల్ల వస్తుందంటే కనుక తల్లిదండ్రుల వల్ల వస్తుంది. వ్యక్తికి గుర్తింపు తల్లిదండ్రుల వల్ల వస్తే ఆ వ్యక్తి చేసేటువంటి పనుల వల్ల కీర్తి ప్రతిష్టలు తల్లిదండ్రులకు కలుగుతాయి. అంతటి మీనింగ్ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పినటువంటి మా అమ్మగారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఆవిడ నా చిన్నతనంలోనే, నేను 6వ తరగతి చదువుతున్నప్పుడు 1997లో ఆవిడ స్వర్గస్థురాలు అవడం జరిగింది.
చెప్పాను కదా, మా అమ్మగారి కన్నా యాక్చువల్గా ఇక్కడ నేను పుట్టి పెరిగింది అంతా కూడా యాక్చువల్గా మా అమ్మగారి ఇంట్లోనే. చదువు కంప్లీట్ చేసింది కూడా మా అమ్మగారి ఇంట్లోనే. జాబ్ వచ్చే టైంకే నేను సెపరేట్గా మేము వేరే హౌస్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది. సో అంటే అక్కడ ఎక్కువగా ఎఫెక్షను మా అమ్మ కన్నా మా అమ్మగారితోనే ఎక్కువగా ఉండేది చిన్నప్పుడు నాకు. అంటే 6వ తరగతి అంటే ఇంచుమించుగా దాదాపుగా నాకు అప్పుడు 10-11 సంవత్సరాలు అనుకుంటా అంతే. 10th birthday complete అయ్యి 11th birthday వచ్చింది, ఆవిడ ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. సో అయితే మనం ఎక్కడికి వెళ్ళినా ఫలానా వారు అబ్బాయి అని అనిపించుకోవాలి అనే దాంట్లో మీనింగ్ కనుక మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అంటే తల్లిదండ్రుల యొక్క ఫలానా వాళ్ళ అబ్బాయి అనడంలో మన యొక్క ప్రవర్తన తల్లిదండ్రుల యొక్క పెంపకాన్ని తెలియజేస్తుంది. అంటే మనకి రికగ్నేషన్ ఎవరంటే మన ఫాదర్ అండ్ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మనం మన రికగ్నేషన్ అనేది మనకు దొరుకుతుంది. మనం తెప్పించగలగాలి, అప్పుడే మనం లైఫ్లో సక్సెస్ అవుతున్నట్లు లెక్క నా దృష్టిలో అయితే కనుక. అంటే ఖచ్చితంగా మనం ఏదో రామారావు గారు అబ్బాయో లేదంటే కనుక రంగారావు గారు అబ్బాయో అని అటువంటి ఐడెంటిటీలో ఉంటాం కదా. ఫ్యూచర్లో ఎప్పుడైనా మన పేరెంట్స్, మన ఫాదర్ కానీ మన మదర్ కానీ ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పలానా సురేంద్ర గారో లేదా రాజేంద్ర గారో లేకపోతే మణికంఠ గారో వాళ్ళ నాన్నగారో అని అనిపించుకునేటువంటి యొక్క గొప్ప యాటిట్యూడ్ని మనం డెవలప్ చేసుకోవాలి. అంటే ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఎక్స్ అనే పర్సన్ ఉన్నారో ఆ ఎక్స్ అనే పర్సన్ యొక్క ఫాదర్ పేరుతో పిలుస్తారు ముందు సొసైటీలో. తర్వాత మనం ఏ ఫాదర్ పేరుతో అయితే పిలువబడుతున్నామో ఆ ఫాదర్కి మనం పేరు తీసుకొచ్చేటువంటి విధంగా మనం ఉండాలి. అంతటి మీనింగ్ ఉన్నటువంటి ఈ సెంటెన్స్ని చెప్పారు మా అమ్మగారు. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఫలానా వారి అబ్బాయి అని అనిపించుకోవాలనే దాంట్లో ఇంత మీనింగ్ ఉందన్నమాట. అయితే ఇలాగ మన యొక్క లైఫ్ చూసుకున్నట్లయితే లైఫ్ అనేది ఎప్పుడు కూడా సాఫీగా సాగదు ఎవరికి కూడా. ప్రతి ఒక్కరికి కూడా ఒడిదుడుకులు అనేవి ఉంటాయి, ఆటుపోట్లు ఉంటూ ఉంటాయి. ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా ఎన్ని ఆటుపోట్లు ఉన్నా మనకి మోరల్గా సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు మనం మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. మన లైఫ్లో అది ఎవరైనా కానీ, ఎలాంటి పర్సన్ అయినా కానీ మన యొక్క లైఫ్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఖచ్చితంగా ఉంటారు. కానీ మనకి అది మంచిగా చెప్పేటువంటి వాళ్ళ యొక్క దాన్ని మనం ముందుకు తీసుకోవాలి తప్ప ఏదో మనకి నెగిటివ్గా కానీ లేకపోతే వేరే వేరే రకాలుగా చెప్పే వాళ్ళ యొక్క విషయాలు మనం అంతగా పట్టించుకోకూడదు. ఎప్పుడూ కూడా మన యొక్క లైఫ్ ఏంటి, మనం ఏం చేస్తున్నాము, ఎలా ఉంటున్నాము అనేది మనల్ని మనం ఎప్పటికప్పుడు ప్రశ్నించుకుంటూ ఉండాలి. ప్రశ్న లేని జీవితం వ్యర్థం అనమాట. అంటే ఖచ్చితంగా ప్రశ్న అనేటువంటిది మన బాడీ, మన మైండ్లో తెలుస్తుండాలి. ఏం చేస్తున్నాం, మన యొక్క అంబిషన్ ఏంటి, మనం దానికి తగ్గట్టుగా ఏం వర్క్ చేస్తున్నాం ఏంటి అనేది. సో దానికోసం మనం ఏం చేయాలంటే కనుక నిరంతరం కూడా కృషి చేస్తూ ఉండాలి.
అయితే ఇలా మనం ఎక్కడికి వెళ్ళినా అమ్మమ్మ మాట అనేటువంటి దాంట్లో ఎపిసోడ్ 1లో మనం చూడడం జరిగింది. అలాగే ఎపిసోడ్ 1తో పాటుగా ఈరోజు ఎపిసోడ్ 2 కూడా చేసేస్తున్నాం. ఎందుకంటే నేను జనవరి 1, ఈరోజు జనవరి 2వ తారీఖు, 1వ తారీఖుని జరగవలసింది ఏదైతే ఉందో అది పోస్ట్ పోన్ అయింది, నిన్న చెప్పలేదు కాబట్టి అది ఈరోజు చెప్పడం జరిగింది. ఇక జనవరి 2వ తారీఖుకి సంబంధించినటువంటి భగవద్గీత శ్లోకము అలాగే అమ్మమ్మ గారి మాట కూడా మనం ఇప్పుడు చూద్దాం. అయితే ఈ రెండో రోజుకి సంబంధించి జనవరి 2వ తారీఖుకి సంబంధించి భగవద్గీతలో ఇచ్చినటువంటి శ్లోకం చూద్దాం. ఈ శ్లోకంలో దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దురోద్ధనస్తదా సస్యాతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం మహతీం చ ముం ఆచార్య ముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా అని ఇచ్చారు. అంటే యాక్చువల్గా నేను చదవడం మిస్టేక్ చదవడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే దీనికి ఈ పాదానికి ఈ పాదమే యాడ్ చేయాలి. ఇది రెండో శ్లోకం అనమాట. ఈ పాదానికి ఈ పాదమే యాడ్ చేయాలి. అంటే కొంచెం తేడాగా చదవడం జరిగింది. ఒకసారి మళ్ళీ చూద్దాం. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢాం దురోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ పశ్యేతం పాండుపుత్రాణాం ఆచార్య మహతిం చ ముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఇలా రెండో శ్లోకం ఇవ్వడం జరిగింది. అయితే సంజయుడు పలుకుతున్నాడు. అంటే మనకి ధృతరాష్ట్రుడి దగ్గర ఉన్నటువంటి సంజయుడిని ఇందాడ ఫస్ట్ శ్లోకంలో ధృతరాష్ట్రుడు అడిగాడు కదా, అక్కడ ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో ఏం జరుగుతుంది ఏంటనేది అడిగారు కాబట్టి దానికి సంబంధించి అయితే ఇక్కడ ఆ సమయమున రాజైనటువంటి దుర్యోధనుడు వ్యూహరచనతో సమరములకు మోహరించి ఉన్న పాండవ సైన్యాన్ని చూచి ద్రోణాచార్యునికి కడగేగి ఇట్లు పలికెను. అంటే ద్రోణాచార్యుడు అనేటువంటి ఆయన మన వీళ్ళందరికీ కూడా గురువు, కౌరవులకి పాండవులకి కూడా గురువు ఎవరంటే ద్రోణాచార్యుడు. అయితే ద్రోణాచార్యుడి గారి దగ్గరికి వెళ్ళారు ఎవరు? దుర్యోధనుడు. ద్రోణాచార్యుడు ఎవరి పక్షం అంటే కనుక కౌరవ పక్షంలో యుద్ధంలో ఉన్నాడు కాబట్టి ద్రోణాచార్య దగ్గరికి వెళ్ళి ఇలా పలుకుతున్నాడు. ఓ ఆచార్య, అంటే గురువు గారికి ఓ ఆచార్య, బుద్ధివంతుడైన మీ శిష్యుడను ద్రుపదపుత్రుడను అయిన దృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మంగా నిలపబడిన పాండవుల ఈ మహాసైన్యమును చూడుడు. అంటే బుద్ధివంతుడైన మీ శిష్యుడు అలాగే ద్రుపదపుత్రుడను అయిన దృష్టద్యుమ్నుచే వ్యూహాత్మకంగా నిలపబడిన పాండవులు ఈ మహాసైన్యాన్ని చూడు అని అన్నాడు. అంటే ఇక్కడ ఈ సంజయుడు అనేటువంటి అతను చెప్తున్నటువంటి విషయంలో మీనింగ్ ఏంటంటే, దుర్యోధనుడు యొక్క రాజు ఎవరు ఇక్కడ? దుర్యోధనుడు. దుర్యోధనుడు వ్యూహరచనతో, అంటే దుర్యోధనుడి యొక్క ఆలోచనలతో సమరానికి మోహరించి ఉన్న పాండవ సైన్యాన్ని చూచి ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తున్నాడు. ఓ ఆచార్య, బుద్ధివంతుడైన మీ శిష్యుడు ద్రుపదపుత్రుడు, అంటే ద్రుపదపుత్రుడు అయిన దృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకంగా నిలపబడిన పాండవుల ఈ మహాసైన్యంను చూడుడు. అంటే పాండవులు ఉన్నారు, పాండవుల యొక్క సైన్యం ఉంది, ఇటువైపున కౌరవుల సైన్యం ఉంది, రెండు సైన్యాల్ని మీరు చూడండి అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే కనుక మన భగవద్గీతకు సంబంధించి చాలామందికి కొన్ని కొన్ని దురభిప్రాయాలు ఉన్నాయి. ఏంటంటే కనుక భగవద్గీత శ్లోకాలు మనం నేర్చుకోకూడదు, భగవద్గీత శ్లోకం అనేటువంటిది ఎప్పుడు చూస్తున్నారంటే కనుక ఏదో ఎవరైనా మరణించినప్పుడు మాత్రమే చదివేదాన్ని భగవద్గీత అంటారు. భగవద్గీత ఆడియో ట్రాక్స్ కూడా ఎప్పుడు కూడా వినకూడదు, ఇంట్లో భగవద్గీత పుస్తకం ఉండకూడదు అనేటువంటి అపోహలు చాలా ఎక్కువగా అవుతున్నాయి. యాక్చువల్గా మనకి మన మధ్యన చాగంటి కోటేశ్వరరావు గారు కానీ గరికపాటి నరసింహారావు గారు కానీ వీళ్ళందరూ చెప్పేటువంటి విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా రామాయణం, మహాభారతం, అలాగే భగవద్గీత, ముఖ్యంగా కనీసం మనకి మినిమంగా అయితే కనుక భగవద్గీత అయినా ఇంట్లో ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇంట్లో ఉంటే ఉపయోగం లేదు, దాన్ని మనం చదివి నేర్చుకోవాలి. యాక్చువల్గా నాకు కొన్ని పౌరాణికాలు, పురాణాలు పట్ల కొంత ఆసక్తి ఉంది. కొన్ని పుస్తకాలు చదివినప్పటికీ భగవద్గీతను కూడా నేను ఓరల్గా చదివేయడం తప్ప మీనింగ్ఫుల్గా చదవడం అనేది ఎప్పుడు లేదు. సో దానికోసం ఈ సంవత్సరం నా చిన్న ప్రయత్నంలో ప్రతిరోజు నేను ఒక శ్లోకాన్ని నేర్చుకుంటూ మీకు అందరికీ కూడా ఆ శ్లోకం ఏంటో చెప్పడం జరుగుతుంది. అంటే ఆ శ్లోకాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడంలో కొంచెం ఏమన్నా పొరపాట్లు ఉంటే మీరు నన్ను క్షమించాల్సి ఉంటుంది. 99% నాకు తెలిసినటువంటి నాలెడ్జ్తోనే ఇది చెప్పడం జరుగుతుంది. ఇది జనవరి 2వ తారీఖు సంబంధించినటువంటి భగవద్గీత శ్లోకం అన్నమాట. అయితే ఇప్పుడు మనం అమ్మమ్మ గారి మాటలో జనవరి 2వ తారీఖుకి సంబంధించి, జనవరి 2వ తారీఖుకి సంబంధించి అమ్మమ్మ గారి మాటలో మనం కొత్తగా 2వ తారీఖుకి సంబంధించి ఏదైనా నేర్చుకోవాలి కాబట్టి, సో ఆ 2వ తారీఖుకి సంబంధించినటువంటి మాటను నేను ఇప్పుడు మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఏంటా మాట అంటే కనుక, యాక్చువల్గా ఇందాక మనం నేర్చుకున్నాం కదా ఆల్రెడీ ఫస్ట్ది, రెండో మాట ఏంటనేది ఇప్పుడు చూద్దాం.
అయితే మనకి అమ్మమ్మ గారి మాటలో రెండోది చూద్దామండి. ఇప్పుడు అమ్మమ్మ మాట రెండోది. అమ్మమ్మ మాటలో రెండోది ఏంటంటే, అంటే ఇందాకే చెప్పాను మీకు ఆల్రెడీ, అమ్మమ్మ మాటలో తెలిసినటువంటి విషయాలన్నీ రాస్తున్నాము. అయితే అన్నీ అమ్మమ్మ గారు చెప్పినవే కాదు, కొన్ని నాకు తెలిసినటువంటి వాటిలో కూడా. రెండో మాట, అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దానిని వృధా చేయరాదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని వృధా చేయరాదు. ఈ విషయాన్ని మనకి నేను మొట్టమొదటిగా విన్నది ఎక్కడి నుంచి అంటే మా నాన్నమ్మ గారి నోటి నుంచే ఇది వినడం జరిగింది. నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా, సమ్మర్ హాలిడేస్లో మా నాన్నమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు భోజనం చేసేటప్పుడు మధ్యలో వదిలేస్తానంటే తప్పు, అలా వదలకూడదు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని వృధా చేయకూడదని చెప్పడం జరిగింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటే అప్పుడేమో అనుకునేవాడిని, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే బ్రహ్మ అంటే బ్రహ్మదేవుడు కాబట్టి, సో ఆ బ్రహ్మదేవుడి యొక్క స్వరూపం అంటున్నారు, అన్నానికి బ్రహ్మదేవుడికి సంబంధం ఏంటి అని అనిపించేది అప్పట్లో. కానీ యాక్చువల్గా దాన్ని వృధా చేయకూడదు అన్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనడంలో ఏంటంటే కనుక అన్నం శక్తి స్వరూపిణి. అంటే అది మనం దుర్గామాత అనుకుంటాము, లేకపోతే ఇంకోటి అనుకుంటాం, ఏదైనా అనుకోవచ్చు. మనం తినేటువంటి ఫుడ్ వల్ల మాత్రమే మనకి శక్తి అనేది వస్తుంది. సో పరబ్రహ్మ స్వరూపం అంటే, పరబ్రహ్మము అంటే కనుక భగవంతుని స్వరూపం, దైవ స్వరూపం అని అర్థం. సో దైవం అంటే యాక్చువల్గా సైంటిఫిక్గా కూడా ఆలోచిస్తే శక్తి, ఎనర్జీ, ఎనర్జీని మనం దైవం అని అనొచ్చు. అయితే కనుక ఇక్కడ ఈ ఎనర్జీ అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది మనకి ఏంటనేది చూస్తే, మన యొక్క శరీరంలో క్రియలన్నీ కూడా జరగాలి అంటే ఖచ్చితంగా మన బాడీకి శక్తి కావాలి. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? భోజనం నుంచి వస్తుంది. ఆ భోజనం భగవంతునితో సమానం. ఎందుకంటే యాక్చువల్గా నారు పోసిన వారే నీరు పోస్తారంటారు కదా. అంటే మన యొక్క బతకడానికి మనల్ని సృష్టించింది ఆ పరమాత్మ అయితే కనుక మనం యొక్క బండి బతుకనేటువంటి బండి సాగాలంటే కనుక ఖచ్చితంగా గాలి, నీరు, ఆహారం కావాలి ముఖ్యంగా. తర్వాత బట్ట, గూడు ఇవన్నీ తర్వాత నెక్స్ట్ లెవెల్. అయితే ఖచ్చితంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని వృధా చేయకూడదు అనే దాంట్లో ఒక రైతు యొక్క కష్టాన్ని మీరు గమనించాలి. రైతు ఎంతో కష్టపడి 6 నెలలు పంట పండిస్తే అతని చేతికి వచ్చినటువంటి పంట, ఇది చాలా లాజికల్గా ఆలోచించండి ఒకసారి. యాక్చువల్గా ఒక రైతు పంట వేస్తారు, ఒక ఎకరం పొలంలో పంట వేసారు అనుకుందాం. ఆ ఎకరం పొలం పంటకి నాకు తెలిసినంత వరకు అయితే కనుక మరి నేను అనుకోవడం ఏంటంటే ఒక 15 కేజీల వరకు విత్తనాలు చల్లుతారు. అయితే ఈ 15 కేజీల వరకు విత్తనాలు చల్లితే అందులో కొన్ని విత్తనాలు కడిగేటప్పుడు కానీ నానబెట్టేటప్పుడు కానీ వేస్ట్ అయిపోతాయి. కొన్ని విత్తనాలు నారుమడిలోకి వెళ్ళి అవి మొక్కలుగా మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తిన మొక్కలు మళ్ళీ పీకుతారు. దాన్ని యాక్చువల్గా ఏంటంటే కనుక ఆకుమడిని మనకి ఆకుతీత అంటారు యాక్చువల్గా గోదావరి జిల్లాలో అయితే. అలా ఆకుతీత తీసేటప్పుడు కొన్ని మొక్కలు పాడైపోతాయి. ఈ ఆకుతీత తీసినటువంటి ఈ మొక్కల్ని దూరం దూరంగా అక్కడక్కడ అలా గుచ్చుతారు పొలంలో. ఆ గుచ్చినప్పుడు కూడా కొన్ని మొక్కలు చనిపోతాయి. మొక్క పెరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత దాని నుంచి ఒక వెన్ను వస్తుంది, దాని నుంచి గింజలు వస్తాయి. ఆ గింజ దశలో ఉండగానే కొన్ని మొక్కలు చనిపోతాయి. గింజ ఫామ్ అయిన తర్వాత గింజ మనం యాక్చువల్గా అది కొయ్యకుండా, పంట కొయ్యకుండా గింజ రాలిపోయేటువంటి సందర్భం కూడా కొన్ని గింజలు రాలిపోతాయి. అలా కోసిన పంటను అంతా తీసుకొచ్చి ఒక చోట పెట్టి దాని మీద యాక్చువల్గా ట్రాక్టర్తో అటు ఇటు తిప్పితే ధాన్యం రాలుతుంది. ఇప్పుడంటే కోత మిషన్స్ అవి వచ్చినాయి. ఎంత కోత మిషన్స్ వచ్చినా కొంత వేస్ట్ అవుతుంది. అలా ధాన్యం బస్తాలకు ఎక్కించి రైస్ మిల్లుకి తోలేటప్పుడు కూడా కొంత రైస్ వేస్ట్ అవుతుంటుంది, ధాన్యం వేస్ట్ అవుతుంటుంది. అలా రైస్ మిల్లుకి వెళ్ళిన ధాన్యంలో మళ్ళీ ఆ బియ్యం ఆడించేటప్పుడు కూడా కొంత వేస్ట్ అవుతుంటుంది. ఆ రైస్ రూపంలో కూడా కొంత వేస్ట్ అవుతుంటుంది. తర్వాత ఈ సంచిలోకి వచ్చి మన ఇంటికి రావాలి అంటే కనుక ఎన్నో గింజలు వేస్ట్ అయితేనే మనకి మన దగ్గర దాకా అది వస్తుంది. దీని అంతటికీ కారణం ఎవరంటే కనుక ప్రకృతి. సో ప్రకృతి పరబ్రహ్మ స్వరూపం అనమాట. అందుకాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. భూమిలోంచి శక్తిని గ్రహిస్తుంది మొక్కలు. భూమిలోంచి నీటిని కానీ ఖనిజ లవణాలను కానీ తీసుకుంటాయి. సూర్యుడు శక్తి స్వరూపం కాబట్టి సూర్యుడి నుంచి కూడా శక్తి అనేటువంటి మొక్కలు తీసుకుంటున్నాయి. ఇలా అన్ని రకాల ఇబ్బందులు పడి ఆ రైతు పంట పండిస్తుంటే అందులోంచి కొన్ని గింజలు మాత్రమే మనం తీసుకోగలుగుతున్నాం. వాటిలో మనం వండుకున్న తర్వాత, అన్నం వండిన తర్వాత దాంట్లో మనం మళ్ళీ ఇంకొక విషయం, అక్కడ అన్నం వండేటప్పుడు కూడా కొన్ని గింజలు వెళ్ళిపోతుంటాయి. రైస్ కడిగేటప్పుడు కొన్ని గింజలు వెళ్ళిపోతుంటాయి. రైస్ వడ్డించుకునేటప్పుడు కొన్ని మెతుకులు కింద పడిపోతుంటాయి. రైస్ తింటున్నప్పుడు కూడా కొన్ని మెతుకులు కిందకి పడిపోతుంటాయి.
సో అయితే ఇవి తెలిసి తెలియకుండా జరిగేటువంటి పొరపాట్ల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ తెలిసి తెలిసి మన కంచంలోకి వచ్చినటువంటి, మన పళ్ళెంలోకి వచ్చినటువంటి అన్నాన్ని మనం వృధా చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. సో ఇది మా నాన్నమ్మగారు చెప్పినటువంటి మాట అనమాట. యాక్చువల్గా అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని వృధా చేయకూడదు. అందుకని యాక్చువల్గా మనం భోజనం చేసేటప్పుడు చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే, భోజనం చేసే ముందు ఒక ముద్ద దేవుడికి ముద్ద కింద భావించి పక్కన పెడతారు. కొంతమంది చనిపోయినటువంటి పితృదేవతల్ని జ్ఞాపకంగా ఒక ప్లేట్లో కొద్దిగా రైస్ని, ఒక ఫస్ట్ ముద్దని పక్కన పెట్టడం జరుగుతుంది. కొంతమంది అయితే కనుక ముద్ద చేసుకున్న తర్వాత దాన్ని కళ్ళకు అద్దుకుని తింటూ ఉంటారు. భగవంతుని స్మరించుకుని తినాలని చెప్తుంటారు. అయితే అది రైతుని స్మరించుకుంటావా, భగవంతుని స్మరించుకుంటావా అనేది నీ ఇష్టం. అంటే కృతజ్ఞతా భావంతో మనం ఫుడ్ తినాలి. సో ఆ ఫుడ్ తినేటప్పుడు మాత్రం ఇలాగ మనం ప్లేట్లో పెట్టుకునేటప్పుడు అవసరమైతే తగ్గించి వడ్డించుకుని తినాలి. ఇంకా దీనికి సంబంధించి ఇంకా డేటా అంతా కూడా డైలీ మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి సో ముఖ్యంగా ఇదనమాట. సో అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అన్నాన్ని ఎవరు కూడా వృధా చేయకూడదు. సో అన్నాన్ని వృధా చేయకుండా మనం ఏం చేయాలంటే కనుక మన యొక్క ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా ఉన్నంతలో మనం తినడానికి ప్రయత్నం చేయాలి. ఉప్పు సరిపోలేదు, కారం సరిపోలేదు, లేకపోతే అంత రుచిగా లేదు, టేస్టీగా లేదు అనేటువంటి విషయంతో మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. సో ఫుడ్ని మన పల్లెంలోకి వచ్చిన ఫుడ్ ఏదైతే ఉందో ఆ ఫుడ్ని మాత్రం మీరు వేస్ట్ చేసుకోకుండా జాగ్రత్తగా తినాలి. సో ఇది అమ్మమ్మ గారి మాటలో రెండోటువంటిది, అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని వృధా చేయకూడదు. సో ఇలా మనం ప్రతిరోజు కూడా అయితే కనుక లైవ్ చేయడం జరుగుతుంది. ఈ లైవ్కి మీరు అందరూ ఇచ్చినటువంటి సపోర్టు నాకు చాలా ఆనందంగా అనిపించింది. సో మధ్యలో చూస్తే పర్సన్స్ ముందు 1 మెంబర్ దగ్గర నుంచి మధ్యలో 26 మందికి వెళ్ళారు. ఇప్పుడు ప్రజెంట్ 15 మంది చూస్తున్నారు. ఓంకార్ కరుటూరి గారు అయితే కనుక హాయ్ చెప్పారు, హాయ్ అండి. సునీతా లక్ష్మి గారు కూడా హాయ్ చెప్పారు, హాయ్ అండి. శ్రీనివాస్ కాసాని గారు కూడా హాయ్ సార్, గుడ్ ఈవినింగ్, మా స్టూడెంట్. సో గుడ్ ఈవినింగ్ నాన్న. అయితే ఇలా మనం ప్రతిరోజు కూడా అమ్మమ్మ గారి మాట అనేటువంటి కాన్సెప్ట్ ద్వారా కొన్ని కొన్ని విషయాలు మన యొక్క తల్లిదండ్రుల దగ్గర నుంచి కానీ, లేదంటే అమ్మమ్మ దగ్గర నుంచి, నానమ్మ దగ్గర నుంచి, తాతయ్యల దగ్గర నుంచి, మన యొక్క ఫ్రెండ్స్, ఫ్యామిలీ రిలేషన్స్, అలాగే మన యొక్క గురువుల గురించి కూడా మనం నేర్చుకున్నటువంటి అన్ని విషయాలు మనం జాగ్రత్తగా ఇలాగ జ్ఞాపకం చేసుకుంటూ స్మరించుకుంటుంటే మన యొక్క బాల్యం అంతా కూడా గుర్తొచ్చేటువంటి సందర్భం అనమాట. సో అంటే మనం చిన్నప్పుడు ఏదో తెలిసి తెలియని వయసులో ఎక్కడో విన్న మాట మీనింగ్ అప్పట్లో మనం గమనించలేకపోయినా తర్వాత ఆలోచిస్తే దాంట్లో చాలా మీనింగ్ వచ్చేటువంటి సందర్భం ఉంటుంది కాబట్టి సో మనం అందరం కూడా ఇలా చేద్దాం.
వానిస్ బనీ హాయ్ అండి, హ్యాపీ న్యూ ఇయర్. అయితే ఇప్పుడు ఇలా మనం చేసేటువంటి వీడియోస్ అందరికీ అన్నింటికీ కూడా మీ సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. మనం అమ్మమ్మ గారి మాటలో ఫస్ట్ ఎపిసోడ్ కంప్లీట్ చేసాం. సెకండ్ ఎపిసోడ్ కూడా ఇదో రోజు చెప్పడం జరిగింది. రేపటి నుంచి డైలీ ఒక ఎపిసోడ్ ఉంటుంది కాబట్టి రేపు థర్డ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అంతవరకు మనం తెలుగులోనే మాట్లాడడానికి ట్రై చేద్దాం. తెలుగులో ఉన్నటువంటి మాధుర్యాన్ని అందరికీ అందిద్దాం. Thank you, thank you very much. అంటే తెలుగులో మాట్లాడదామని చూసారా, నేను తెలుగులో మాట్లాడదామని చెప్పి చివరిలో thank you, thank you very much అని చెప్పేస్తున్నాను. అంటే ఇదంతా అలవాట్లో పొరపాటు అనే అనుకోవాలి. ఇంకా యాక్చువల్గా ధన్యవాదాలు లేకపోతే కృతజ్ఞతలు అని చెప్పాలి. అది అలవాటు అయిపోయింది. కొన్ని కొన్ని పదాలు మనకు అలవాటు అయిపోయినాయి కాబట్టి అలవాటైన పదాలని మనం అలాగే కంటిన్యూ చేస్తూ కొత్త పదాలను వెతుక్కోకూడదు. మ్యాక్సిమం ఉన్నంతలో తెలుగులో మాట్లాడుకుంటూ ఉండాలి. ఇక్కడ ఇలాంటి పదాలు ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని కామన్ వర్డ్స్ మన తెలుగులోకి వచ్చేసింది. ఇంకా ట్యాంక్స్ అన్నా లేకపోతే ఇంకోటన్నా రోడ్డు అన్న, యాక్చువల్ రోడ్డు అంటాం, రోడ్డు ఇంగ్లీష్ పదం. అలా ఇంగ్లీష్ పదాలు కొన్ని తెలుగులోకి వచ్చేసినాయి. అవి వచ్చేసిన వాటిని మనం ఏం చేయకుండా వస్తున్న వాటిని ఆపడానికి ప్రయత్నం చేయాలి. సో అందరూ తెలుగులోనే మాట్లాడదాం, తెలుగు భాష యొక్క ఖ్యాతిని పెంచుదాం. ధన్యవాదములు.